నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. నిజానికి మన జీవితం సజావుగా సాగాలంటే వస్తువులు అవసరమే. కానీ ఎంత మేరకు అవసరం? అవసరమైన దానికంటే ఇంటి నిండా వస్తువులను పెట్టుకునేటువంటి సంస్కృతి బాగా పెరిగిపోయింది. దాన్ని వస్తు సంస్కృతి అంటున్నాం, వినియోగదార సంస్కృతి అంటున్నాము, కన్జ్యూమరిజం అంటున్నాము. అట్లాంటి వస్తువులకు మనం ప్రాధాన్యత ఇచ్చినంతగా మనుషులకు ఇస్తున్నామా అనేది కూడా ఒక ప్రశ్న. దీన్ని దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను ఈ కన్జ్యూమరిజం మీద రాసిన కవిత, వస్తు సంస్కృతి మీద రాసినటువంటి కవితను ఇప్పుడు మీకు వినిపిస్తాను. దీన్ని ప్రొఫెసర్ లక్ష్మణమూర్తి గారు ఆంగ్లంలోకి అప్పుడు అనువదించినటువంటి విషయం నాకు ఎక్కువ సంతోషకరమైన విషయం. మ్యాన్ is mart అనే పేరుతోని దాన్ని అనువదించారు. అదొక గొప్ప జ్ఞాపకం నాకు. ఈ కవిత శీర్షిక వస్తు ప్రపంచం. దాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. మాటల నుంచి అర్థాలు వలసపోతున్నాయి. వస్తువుల తళుకు బెళుకుల్లోనే సకలార్థాలు జీర్ణమవుతున్నాయి. దారిలో అందరూ వెళ్తూ ఉంటే వస్తు సామగ్రి కదులుతున్నట్లుంది. పాదాల తొక్కిడి, మాటలు లేవు, పెదాల పొడి పొడి కదలికలే. గుండె లోతులు ఖాళీ బావులు, మాటల ఊటలు పూడుకుపోయాయి. రద్దీ పొరుగున రద్దీ దారి పొడుగున మనిషితనం ఇంతింతగా రాలి తొక్కిళ్లలో సమాధవుతోంది. రద్దీ దారి పొడుగున మనిషితనం ఇంతింతగా రాలి తొక్కిళ్లలో సమాధవుతుంది. చూపు కొత్త చూపు నేర్చింది. నిగనిగల వస్తువుల్ని గుర్తించినట్లు మనిషిని గుర్తించగలడా? నిగనిగల వస్తువుల్ని గుర్తించినట్లు మనుషుల్ని గుర్తించగలవా? కూలర్ గాలి, టీవీ పాట, ఫ్రిడ్జ్ చల్లదనం, పడకల మెత్తదనం, ఇళ్ల భారీ దర్జా దర్పము, సుకుమారాల కార్లు, కాడల్లేని ఫోన్లు, ఇంత సంరంభం ముందు మనిషి ఎంత? మనిషిదేముంది? చీలొచ్చు, చిట్లొచ్చు, రక్తాలోడొచ్చు, ముఖరహితుడవచ్చు. వస్తువు మాత్రం ప్రాణప్రదంగా ఉండాలి. మరక పడొద్దు, రంగు మాయొద్దు, కొట్టొచ్చినట్టుండాలి హుందాగా, సమస్తాన్ని కమ్మేసేంత ఉన్నతంగా.
దారి నిండా వస్తువుల పలకరింపులే, రంగురంగుల ఫ్యాషన్ల ప్రదర్శనలు, హెచ్చు తగ్గుల కొత్త పాతల చర్చలు. ఇంత సందడిలో మనిషేడి, అతని మాటేది? వస్తు సంభాషణలో ఆ మూగ శ్రోతేడి? తీరా దారిలో అతను నిష్క్రమిస్తే వెంటొచ్చిన వస్తువేది చెమ్మగిల్లదు. తీరా దారిలో అతను నిష్క్రమిస్తే వెంటొచ్చిన వస్తువేది చెమ్మగిల్లదు. అతని తలపుగా ఒక్క మాట రాలదు. ఏ బావిలోనూ కాసిన్ని నీళ్లూరవు. వస్తు ప్రయాణం క్షణమైనా ఆగదు. దారి ఎప్పట్లాగే వస్తువుల్ని మోస్తూ. భూమి మీద కదిలేవి బతికేవి వస్తువులేనా? భూమి మీద కదిలేవి బతికేవి వస్తువులేనా? మనిషి అంటే ఒక వస్తు ప్రదర్శనశాలేనా? నమస్తే.